మేడాలి అండి. మేడాలి చెట్టు ఉంటే పువ్వు ఉండదు, పువ్వు ఉంటే చెట్టు ఉండదు. ఇది మొక్క ఎండిపోయిన తర్వాత ఒక నెలకు పువ్వు పూసిద్ది. అంతవరకు ఖాళీ కుండి, ఇట్లా ఖాళీ కుండి ఉంటుంది. ఖాళీ కుండి ఉండాక ఒక నెల తర్వాత పువ్వు పూసిద్ది, మొక్కలు వస్తాయి. ఇదిగోండి పువ్వు పూసింది. ఇది మే నెలలో పూయాల్సింది ఇప్పుడు పూసిందండి. దీని పేరే మేడాలి. సంవత్సరానికి ఒక్కసారి పువ్వు పూసిద్ది. మొక్క ఉంటే పువ్వు ఉండదు, పువ్వు ఉంటే మొక్క ఉండదండి. ఇవి పక్కన పిలకలు. ఈ మొక్క పెద్దగా పెరిగిన తర్వాత మళ్ళీ మొక్క అంతా ఎండిపోయిద్ది. ఎండిపోయి ఒక నెల అంతా ఖాళీ కుండీ ఉండిద్ది. మే నెల అంతా కుండీ ఖాళీగానే ఉంటుంది. మళ్ళీ వర్షాలు పడ్డప్పుడు మొగ్గొచ్చిద్ది. మొగ్గొచ్చి ఇట్లా పువ్వు పూసిద్ది. సంవత్సరానికి ఒక్క పువ్వే పూసిద్ది. ఇది అడుగున ఉల్లిగడ్డలాగా ఉండిద్ది. లిల్లీ జాతికి సంబంధించిన పువ్వు లాగా గడ్డ ఉంటుంది. ఇవి పక్కన గడ్డలకు వచ్చే మొక్కలు అండి. వీటికి పువ్వులు పూయలేదు, ఓన్లీ మొక్కలే వచ్చేస్తున్నాయి. ఇది నేను పెట్టి కూడా ఒక 10 సంవత్సరాల పైనే అవుతుంది. ప్రతి సంవత్సరము ఒక పువ్వు పూసిద్ది. దీని పేరు మేడాలి అంటారు. ఈ చుట్టుపక్కల నేను ఎవరింట్లోనూ చూడలేదండి ఈ మొక్కని. మేము ఎప్పుడో తిరువూరులో ఉండేటప్పుడు ఎదురాంటి వాళ్ళ ఇంట్లో ఉంటే ఒక గడ్డ తెచ్చుకొని పెట్టుకున్నాను 10 years back. అప్పటి నుండి మాకు కుండీలో పూస్తానే ఉంది సంవత్సరానికి ఒకసారి. ఇట్లా రౌండ్ బాలల్లో పూసిద్దండి. ఈ పువ్వు మీరు ఎక్కడన్నా చూసినట్టయితే నాకు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.